హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుండి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మొత్తం రెండు జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఒకవేళ మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ కాకపోయినా కూడా మీ జిల్లాకు సంబంధించిన అప్డేట్ వచ్చినప్పుడు చెప్తాను. మీ జిల్లా పేరుని అయితే కామెంట్ చేయండి. సో ఇప్పుడు రెండు జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అప్లికేషన్ ఫామ్ కూడా ఇస్తాను. వీడియోని చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయి. 34,000 శాలరీ ఇస్తారు. మాస్టర్ ఇన్ లా కానీ, సోషల్ వర్క్ కానీ, సోషియాలజీ, సోషల్ సైన్స్, సైకాలజీ ఇటువంటి కోర్సెస్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. కేస్ వర్కర్కి సంబంధించి 19,500 శాలరీ ఇస్తారు. 25 to 42 age eligible. Women ఎవరైతే బ్యాచిలర్ ఇన్ లా కానీ, సోషల్ వర్క్, సోషియాలజీ, సోషల్ సైన్స్కి సంబంధించి ఇక్కడ చదువుకొని ఉంటారో, 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళు ఎలిజిబుల్. పారాలీగల్ పర్సన్కి సంబంధించి కూడా సేమ్ క్వాలిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. పారామెడికల్ పర్సన్కి సంబంధించి, రెగ్యులర్ పారామెడికల్ పర్సన్కి సంబంధించి ఇక్కడ డిస్టిక్ ఏదైనా అనుభవంతో మీరు డిగ్రీ కానీ డిప్లొమా కానీ పారామెడిక్స్లో చేసింటే ఎలిజిబుల్. సైకో సోషల్ కౌన్సిలర్ ఉద్యోగాలు ఉన్నాయి, ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. సో మనకు దీంతో పాటు మల్టీపర్పస్ స్టాఫ్ ఉద్యోగాలు ఉన్నాయి 10th అర్హత. సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగాలు ఉన్నాయి 10th అర్హత. సో దీనికి సంబంధించి 15,000, 13,000 శాలరీ ఇస్తారు. అన్ని ఉద్యోగాలకు 25 to 42 age eligible. Female candidates మాత్రమే ఈ ప్రజెంట్ డిస్టిక్లో. సో ఈ ఉద్యోగాలన్నీ కూడా వన్ స్టాప్ సెంటర్స్లో మనకు ఏదైతే వ్యాకన్సీస్ ఉన్నాయో వాటిని ఫిల్ చేస్తున్నారు. సో ప్రజెంట్ చెప్తున్న నోటిఫికేషన్ అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో. సో 23వ తేదీ నుండి అప్లై చేసుకోవచ్చు. ఈ రోజు నుండి సెప్టెంబర్ 2వ తేదీ వరకు టైం అయితే ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్తో పాటు ఏదైతే మనకు ఇక్కడ మెన్షన్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళి మీరు కలెక్టర్ ఆఫీస్లో District Women and Child Welfare Development Department ఉంటుంది, అక్కడ మీరు ఇక్కడ ప్రొడ్యూస్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఏదైతే సెప్టెంబర్ 2వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ డైరెక్ట్గా కానీ మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది అల్లూరి సీతారామరాజు డిస్టిక్ సంబంధించిన నోటిఫికేషను. నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకుంటే అమలాపురం జిల్లా నుండి అయితే ఇక్కడ మనకు రావడం జరిగింది. అంబేద్కర్ కోనసీమ డిస్టిక్ అమలాపురం నుండి. సో ఇక్కడ కూడా వేరియస్ ఉద్యోగాలు ఎటువంటివి అయితే ఉండడం జరిగింది. Central administrator, case worker, paralegal పర్సన్కి సంబంధించి, పారామెడికల్కి సంబంధించి, సైకో సోషల్ కౌన్సిలర్కి సంబంధించి, ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మనకు ఏదైనా డిప్లొమా ఇన్ కంప్యూటర్స్ కానీ IT చేసి 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు, లేదంటే government or non government IT based ఆర్గనైజేషన్స్లో work చేసిన వాళ్ళు ఎలిజిబుల్. మల్టీపర్పస్ స్టాఫ్కి multipurpose activity in any person who is literate with knowledge ఉండేవాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పి మెన్షన్ చేశారు. 10th pass అయ్యి సో ఎవరైతే చదవగలుగుతారో వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగాలు ఉన్నాయి. సో సేమ్ ఈ ఉద్యోగాలు మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్లో సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ వరకు టైం ఇవ్వలేదు, వీటికి మాత్రం ఆగస్ట్ 30వ తేదీ వరకు టైం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. దీనికి సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్, అప్లికేషన్ ఫామ్ అన్నీ కూడా మనకు అఫీషియల్ సైట్ konaseema.ap.gov.inలో పెట్టడం జరిగింది. అక్కడ మనకు రిక్రూట్మెంట్ కాలంలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్, అప్లికేషన్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ డౌన్లోడ్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.